Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మా కొత్త ఛానల్ అనమాట. సో డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి అనమాట ఈ ఛానల్ అయితే. సో ఈరోజు మేమైతే మా చెల్లెది engagement కి అయితే వెళ్తున్నాము. సో అందరికీ ముందుగా అందరికీ హ్యాపీ సండే, మీ అందరు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు ఇది మా వ్లాగ్ అనమాట. Engagement ఎట్లా జరుగుతుంది అనేది పూర్తి వీడియో అయితే చూడండి. సో మేమైతే ఫుల్ ఫన్ అయితే మస్తు ఎంజాయ్ అయితే చేస్తాం ఈరోజు. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం మస్తు ఉంటుంది. సో ఇంకేంది, ఇక స్టార్ట్ చేసేద్దాం. అయ్యా మా మనీష అయితే రెడీ అవుతుంది. సో అది, సో మనీష నడు జల్దీ, టైం అవుతుంది.
తాళం వేస్తున్నా ఇక.
సో ఫ్రెండ్స్, అగో మా కార్ అయితే ఆడనే ఉంది. అగో అప్పటి నుంచి వెయిట్ చేస్తారు మా అన్న వాళ్ళు కూడా.
తాళాలు కూడా పడతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫంక్షన్ పోతున్నాం. మా bubby గానికి అయితే ఇంకా జుట్టు వేయలే, జుట్టు వేస్తే కార్లా.
సో మన ఫంక్షన్ వచ్చేసి ఎల్బీ నగర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా ఫంక్షన్ కాడ అయితే కలుద్దాము. Okay, bye bye.
Jahnavi, Gayatri.
మా జాను ఎటు నిద్రపోయిందో, ఇంకా మేము ఫంక్షన్ గిట్ట పోలేము. అప్పుడే సగం సగం దూరం గిట్ట రాలే, మొత్తం అందరు కోమాలకి వెళ్ళిపోయారు. వేసుకున్న మేకప్లు, జుట్లు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి.
ముగ్గురు కోమాలకు వెళ్ళిపోయారు. అక్కడ జానవి చూడు, మొత్తం నోర వేసింది జానమ్మ. ఆ బబ్లు అయితే ఆడ వంచి, బబ్లు అంటున్నా, bubby అయితే ఆడ వండుకుంది. ఏ గాయత్రి, ముగ్గురు లేవుండి.
చిన్న తలకాయ నన్ను ఇరికించి నయం పడకుండా బాగానే ఉంది.
అగా మా bubby గాడు చూడు, తలకాయ మొత్తం వాళ్ళు ఇరికిచ్చి పెట్టేసింది. ఏ కన్నీ.
గట్టి బ్రేక్ పడ్డదనుకో వచ్చి
ఏ.
ఆ, కాపాడండి అంటది.
చూడు.
చేసి బోనం ఎత్తిరా?
బోనం పొద్దుగాల 6 గంటలకు చేసిన.
ఆ,
6 గంటలకు చేసిన.
ఇప్పుడు వచ్చినావు అన్న.
ఏడికి పోతున్నావు మరి? దా మరి జల్దీరా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వచ్చేసినాం అనమాట. ఈడ కమిటీ వల్ల మనకైతే engagement అయితే జరుగుతుంది. అరే హాయ్ చెప్పురా. ఇదో మా తమ్ముడు గారు కూడా. ఏడుందిరా కమిటీ హాల్ ఈడ? సో మన కమిటీ హాల్ కాడికి అయితే వెళ్ళిపోదాము.
ఏ ఇదేరా కమిటీ హాలు. సో ఫ్రెండ్స్, ఇగో ఇదే కమిటీ హాలు. లోపల engagement. అగో ఈరోజు అయితే బోనాలు. అరే డీజే తీస్తుర్రాడా? అగో తొట్టెలా? స్టార్ట్ అయిందా మరి engagement? నడు మరి ఇక లోపల పోదాం. ఏ manisha, bubby గాడు ఏడి? అయిపోయింది అప్పుడే?
పనులు పెట్టేసి వచ్చినాం.
ఆ.
పెళ్లి కూతురు అయితే కూర్చుంది. పూజ, పూజ, హాయ్ చెప్పు. హాయ్. మా మరదలు, ఇక మా అత్తమ్మ. హాయ్ చెప్పు అత్తమ్మ. మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా? హాయ్ చెప్పండి అందరూ. ఏమో బబ్బీ, అత్త engagement కదా ఇవాళ. మా బబ్బీ గారు చూడు పిచ్చి పిచ్చిగా ఎట్లుండో. అన్నీ ఎన్ని స్టిక్కర్లు పెట్టినా అన్ని స్టిక్కర్లు ఊడగొట్టేస్తుండు. ఆడైతే మా వంశీ వాళ్ళు, మా బావ వాళ్ళు అయితే నించురు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మొత్తం అయిపోయింది engagement మొత్తము. ఇక అందరు భోజనాలకు అయితే కూర్చున్నారు. సో ఏమేమి ఐటమ్ ఉన్నాయో మీకు కూడా చూపిస్తాము. ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి మజ్జిగ చారు అనమాట. సెకండ్ వచ్చేసి సాంబారు. ఇది వచ్చి, అరే దీని మీద గంట లేదురా. అది ఈ ఇంట్లో లేదు. ఇది వచ్చేసి వైట్ రైస్, బగారన్నము. ఇది వచ్చేసి ఇది ఏందో మరి స్వీట్ అనుకుంటా. ఇది వచ్చేసి పాపడ. సో ఫ్రెండ్స్, మా పాప అయితే తింటుంది. ఇక వేసుకో వేసుకో. ఏ రైస్ వేయురి, బబ్బిగానికి రైస్ వేస్తలేరు. ఏది మమ్మీ? <laughs> ఓ అయ్యా, జర సాంబార్. మమ్మీ, గుత్తొంకాయ కర్రీ, పాపడా, ఓకేనా? తీసుకో మరి, ప్లేట్ తీసుకో. ఓ, మా గాయత్రి, జానవి కూడా తినేస్తారు. పోతున్నావా? పోతున్నావా? ఏది? ఏడుంది మమ్మీ? ఏడుంది? అగో మమ్మీ ఏడుంది. ఏ అయ్యా, ఆమెకు తినిపి, మంచిగా తినిపి. ఆమెనే చేసుకుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనకైతే engagement అయితే అయిపోయింది. మంచిగా మంచిగా జరిగింది కదా?
Engagement అయితే మంచిగా అయింది. ఇప్పుడైతే ఈడ
వెనకాల బోనాలు వస్తున్నాయి, బోనాలు కూడా చూపిస్తాం మీకు. చలో రైట్. ఏ, ముంగట గుడి ఉందబ్బా. అవును, ముంగట మస్తుంది.
ఆయన బోనాలు.
సో ఫ్రెండ్స్, ఈడైతే బోనాలు అయితే జరుగుతుంది. అట్లనే engagement, అట్లనే బోనాలు కూడా చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, మేము ఇంటికి వచ్చేలోపు నైట్ 12 అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో అందుకే ఇక నైట్ కూడా మేము ఏం తీయలేము వ్లాగు. సో ఇప్పుడు పొద్దున్న లేచి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. సో మా వీడియో మీకు పూర్తిగా మీకు నచ్చింది అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక వీడియోతో కలుస్తాం. Bye bye bye.